క్లాసులో పాఠం అర్థం కాకపోతే అడగవలసిన బాధ్యత మీదే. మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. మీరు అనుకోవచ్చు నేను అడిగితే నాకు తక్కువ మార్కులు వేస్తారేమో, వెయ్యలేరు. ఇక్కడ ఉన్న ప్రొఫెసర్ల చేతిలో ఎవ్వరి చేతిలో మీ మార్కులు లేవు. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మీ పేపర్ను ముగ్గురు దిద్దుతారు. మీరు ఎగ్జామ్ రాశాక మీ హాల్ టికెట్ అక్కడ నుంచి తీసేసి హాల్ టికెట్ నెంబర్ ఎక్కడైతే రాస్తారో పేస్ట్ చేస్తారు కదా, ఆ పేస్ట్ చేసిన హాల్ టికెట్ నెంబర్ విన ఇంకొక వైట్ పేపర్ పేస్ట్ చేస్తారు కనిపించకుండా. పేస్ట్ చేసిన తర్వాత మీ పేపర్ మొత్తం స్కాన్ చేస్తారు. స్కాన్ చేసి దాంట్లో కంప్యూటర్లో పెడతారు ఎగ్జామినేషన్ బ్రాంచ్ వాళ్ళు. పెట్టిన తర్వాత ఒక ముగ్గురు ప్రొఫెసర్లకు పంపిస్తారు మీ పేపర్ను. First valuation, second valuation, third valuation, మూడు రకాలుగా దిద్దుతారు, ముగ్గురు దిద్దుతారు. మీ పేరు తెలియదు, మీ ముఖం తెలియదు, ఎవరు దిద్దుతున్నారో తెలియదు మీకు, మీరెవరో వాళ్ళకు తెలియదు. కనుక మీరు రాసిన పేపర్ను బట్టే మార్కులు వేస్తారు తప్ప మిమ్మల్ని ఎవ్వరు ఏమి చేయలేరు. క్లాసులో నెలకి 2,70,000 జీతం తీసుకుంటున్నా నేను. నాకు తెలిసి ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో అత్యధిక జీతం పొందే వాళ్ళు భారతదేశంలో ప్రొఫెసర్లు మాత్రమే. ఐఏఎస్లో కూడా ఈ స్కేల్ ఉండదు. సీనియర్ ప్రొఫెసర్లు అందరికీ కూడా 4 లక్షల దగ్గర ఉంటుంది. నాకు ఇంకొక 5 ఏళ్ళు అయితే నాకు కూడా 4 లక్షలు అవుతుంది. ఈ డబ్బంతా ఎవరిది? మీదే. మీ తల్లిదండ్రులు ట్యాక్స్ పే చేస్తారు. ఒక సబ్బు కొంటే 10 రూపాయలు పెట్టి సబ్బు కొంటే 2 రూపాయలు ట్యాక్స్ పే చేస్తారు. బియ్యం కొన్నా, పప్పులు కొన్నా, నూనె కొన్నా ట్యాక్స్ పే చేస్తారు. మీరు ఫీజులు కడతారు. కనుక మీ డబ్బు ప్రభుత్వం దగ్గరికి వెళ్తే ప్రభుత్వం తిరిగి మాకు జీతాలు ఇస్తుంది. అంటే మేము ప్రజలకి నిబద్ధులమై ఉండాలి. ప్రజల పిల్లలు మీరు, పేద తల్లిదండ్రుల పిల్లలు మీరు. మీకు పాఠం చెప్పడానికి మాకు శాలరీ ఇస్తున్నారు కనుక చదువుకొని చెప్పే బాధ్యత మాది. మీకు ఒక్క గంట క్లాస్ చెప్పాలంటే 3 గంటలు చదువుకొని రావాల్సిన బాధ్యత మాది. మేము చదువుకొని వస్తాం, పాఠం చెప్తాం. ఒకవేళ మీకు అట్లా చదువుకోకుండా వచ్చి పాఠం చెప్తున్నారంటే మీకే అర్థమవుతుంది. మీరు క్వశ్చన్ చేయండి. మీరు క్వశ్చన్ చేయనంత కాలం సమాజం మారదు. నేను పీజీలో ఉన్నప్పుడు గబ్బిలం పాఠం చెప్పాడు ఒకసారి. గబ్బిలం పాఠం చెప్తున్నప్పుడు అరుంధతి సుతుండు అనే మాట ప్రయోగం చేశాడు కదా సార్, ఏమిటి అరుంధతి సుతుడు అంటే ఎవరు అని అడిగాను. ఆయనకు తెలియదు ఈ మాట. తెలియక ఆయన ఏం చేశాడంటే ఏదో చెప్పాడు. నేను సాటిస్ఫై కాలేదు. నేను గబ్బిలం ముందే చదువుకున్నాను, నాకు తెలుసు. ఇంకొక టీచర్ చెప్పాడు మహాప్రస్థానంలో, నేనే భూతాన్ని గీతాన్ని యజ్ఞోపవీతాన్ని వైప్లవ్య గీతాన్ని అన్నాడు. నేను వైప్లవ్య గీతం యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతం అంటే ఏమిటి సార్ అని అడిగాను. అంటే ఆయన తాడు అని చెప్పాడు. అది తప్పు. యజ్ఞోపవీతం అంటే జంధ్యము అని అర్థం. ఇది ఎందుకు రాశాడు సార్ అక్కడ అని అడిగాను. అంటే శ్రీశ్రీ పిచ్చి ఏది పడితే అది రాస్తాడన్నాడు. శ్రీశ్రీ పిచ్చి కాదు సార్ అది, నేను మహాప్రస్థానం ఇంటర్మీడియట్లోనే చదువుకున్నా. తప్పు సార్ మీరు చెప్పేది. యజ్ఞోపవీతం అనే పదం ఎందుకు వాడాడంటే, యజ్ఞోపవీతం అంటే జంధ్యం. ఆ జంధ్యములో ఉండే పోగులు ఉంటాయి కదా, దార పోగులు, ఆ దార పోగులు తయారు చేసే పద్మశాలి అని దాని అర్థం సార్ అని చెప్పాను నేను.